ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహం ఉండాలని చెప్పి పోరాటం చేసి ఆనాడు నిరాహార దీక్షలు కూడా చేసి అసెంబ్లీ ముట్టడులు చేసి అంబేద్కర్ విగ్రహాన్ని అసెంబ్లీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రతిష్ఠింపజేసినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. వారిని మంచి బాట పట్టించాలి, వారికి ఉద్యోగ కల్పన చేయాలని చెప్పి పదిహేడు ఎంపీ కాన్స్టిట్యున్సీల్లో పదిహేడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఇరవై వేల పైచిలకు ఉద్యోగాల కల్పన చేసి చేసినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేసి మహిళా బిల్లు సాధించాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి అని దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చను ప్రేరేపింపజేసినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. మరి మహిళా బిల్లు కోసం పోరాడుతున్నటువంటి సమయంలోనే మహిళా బిల్లులో ఓబీసీ కోటా ఉండాలనేటటువంటి అంశంపై తీవ్రంగా మా యొక్క వాయిస్ వినిపించినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. ఆ విషయం నుండే ఆలోచన వచ్చింది. ఆ విషయం నుండే ఈ ఎన్నికల కన్నా ముందే మనం ఒక ఆలోచన చేసి ఆనాడే పూలే ఫ్రంట్కి యాక్చువల్గా రూపకల్పన జరిగింది. అందులో భాగంగా జాగృతి సంస్థ ఇతర మేధావులందరూ కూడా కలిసి ఆలోచన చేసింది ఏంటంటే, ఓవరాల్గా దేశవ్యాప్తంగా రాజకీయంగా ఓబీసీలకు దక్కాల్సినటువంటి వాటా దక్కుతలేదు, రావాల్సినటువంటి పొజిషన్స్ రావడం లేదు. ఇరవై ఏడు శాతం ఏదైతే రిజర్వేషన్ అని చెప్తా ఉన్నారో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా సమానంగా అది అమలవ్వడం లేదనేటటువంటి చర్చ అన్ని చోట్ల కూడా వచ్చింది. కొన్ని రాష్ట్రాల్లో ఎక్కువ ఇస్తున్నారు, కొన్ని రాష్ట్రాల్లో తక్కువ ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీకి కాన్స్టిట్యూషన్ వైజ్గా ఉండేటటువంటి రిజర్వేషన్ ఉన్నది, కానీ బీసీలకు సంబంధించి వచ్చేటప్పటికి తమిళనాడులో ఒక న్యాయము, భోపాల్లో ఒక న్యాయము, బాంబేలో ఇంకో న్యాయము, ఢిల్లీలో ఇంకో తీరు, ఆంధ్రాలో ఇంకో తీరు, తెలంగాణలో ఇంకో తీరు అన్నట్టుగా ఉన్నది. అందుకనే మన ఉద్యమ నాయకులు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడో చెప్పినారు ఒక మాట, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి రిజర్వేషన్ చేసుకునేటటువంటి అవకాశం కల్పిస్తే అక్కడున్నటువంటి జనాభా, అక్కడున్నటువంటి కులాల ఆధారంగా మనం రిజర్వేషన్లు ఇచ్చుకోవచ్చు అనే ఒక యూనివర్సల్ పాలసీని కూడా దేశం ముందు ఆనాడు కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. అన్ఫార్చునేట్లీ దురదృష్టకరం, కేంద్ర ప్రభుత్వాలు ఏవి కూడా ఒక లిబరల్ వ్యూని రిజర్వేషన్ సంబంధించి ఎప్పుడు కూడా తీసుకోకపోవడం, నిరంతరం సుప్రీంకోర్టు యొక్క తీర్పును చూపించి రిజర్వేషన్లు ఇవ్వకుండా ఆపడం అన్నటువంటి విషయం మేధావులైన మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. మరి దాన్ని అధిగమించాలనేటటువంటి ఒక చర్చ మహిళా రిజర్వేషన్ కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో వచ్చింది. అయితే అది తీసుకుంటే తీసుకునేటటువంటి తరుణంలోనే జనరల్ సాధారణ ఎన్నికలు రావడం, వాటన్నిటి తర్వాత మీ అందరికీ తెలుసు అనేక పరిణామాలు జరిగినాయి. ఆ తర్వాత ఇవాళ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా తెలంగాణ ప్రజలకు కొన్ని వాగ్దానాలు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా నలభై రెండు శాతం బీసీలు మన రాష్ట్రంలో ఉంటారు, కులగణన చేస్తాం, ఆరు నెలల లోపల రిపోర్ట్ ఇస్తాం, ఇచ్చి ఫార్టీ టూ పర్సెంట్ బీసీ బిడ్డలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ ప్రభుత్వం వాగ్దానం చేయడం జరిగింది. ఆ బీసీ డిక్లరేషన్ మా కామారెడ్డిలోనే చేసినారు. వచ్చి రాహుల్ గాంధీ గారు వాళ్ళందరూ పెద్ద ఎత్తున సభ పెట్టి అక్కడ బీసీ డిక్లరేషన్ చేసినారు. అంటే దీనివల్ల లాభం ఏమిటి, దీన్ని ఎట్లా సాధించవచ్చు అంటే మళ్ళీ అక్కడ వైరుధ్యాలు ఉన్నాయి. నిన్నగాక మొన్న బీహార్లో కులగణన చేసినారు, కానీ ఇప్పుడు మళ్ళా కోర్టులలో ఇబ్బందులు అక్కడ కూడా ఎదుర్కొంటున్నారు. కర్ణాటకలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేస్తాం, జనగణన చేస్తామని చెప్పి మరి అక్కడ కూడా నాలుగైదు సంవత్సరాలు అవుతున్నా వాళ్ళు అక్కడ చేయలేనటువంటి పరిస్థితి, అనేకమైనటువంటి చిక్కులు ఉన్నాయి. మరి ఈ పరిస్థితులు దేశంలో కనబడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మేము ఆరు నెలల లోపల కులగణన చేస్తామని చెప్పడం జరిగింది. కానీ రెండు నెలలు అయిపోయింది ఈ ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు దానికి సంబంధించి ఒక కాంక్రీట్ స్టెప్ కూడా తీసుకోలేదు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే బీసీ బిడ్డలకు కొత్తగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మందికి, అంటే దాదాపు ఇరవై నాలుగు వేల మందికి ఎంపీటీసీలు అయ్యేటటువంటి అవకాశం, సర్పంచ్లు అయ్యేటటువంటి అవకాశం, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అయ్యేటటువంటి అవకాశం, తద్వారా జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు అయ్యేటటువంటి అవకాశాలన్నీ కూడా, ఎంపీపీలు అయ్యేటటువంటి అవకాశాలన్నీ కూడా వస్తాయని చెప్పి వారు ఎన్నికల సందర్భంలో చెప్పినటువంటి విషయం. మరి ఇవాళ మనం చూసుకున్నట్టయితే ఈ ప్రాసెస్ అంతా మొదలు కావాలి, జరుగుతున్నటువంటి గవర్నెన్స్లో, పరిపాలనలో మన యొక్క భాగస్వామ్యం ఉండాలంటే తక్షణమే ఆ జనగణనకు సంబంధించినటువంటి కార్యాచరణ ప్రభుత్వం ప్రకటించాలని ఈ రౌండ్ టేబుల్ ద్వారా మేము వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ జనగణన ప్రొసీజర్ ప్రకటించి మీరు మీ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఆరు నెలల లోపల జనగణన పూర్తి చేసిన తర్వాత మాత్రమే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా ఈ రౌండ్ టేబుల్ తరఫున ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు కాగానే లోకల్ బాడీ ఎన్నికలు ఉంటాయి. ఆగమాగం హడావుడు హడావుడుగా లోకల్ బాడీ ఎన్నికలు పెట్టకుండా ముందు బీసీలకు మీరు ఏదైతే వాగ్దానం చేశారో, ఇరవై నాలుగు వేల మందికి అవకాశం వస్తుందని చెప్పినారో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో ఆ అవకాశాలు ఎట్లా వస్తాయి, దాన్ని ఎట్లా సాధిస్తారు, దానికి ఎట్లా మీరు అఫీషియలైజ్ చేస్తారు, ప్రభుత్వ పరంగా దాన్ని ఎట్లా నిలబెడతారో చెప్పిన తర్వాత.